T V four Telugu news కి స్వాగతం. మహిళలపై దాడి చేసి మెడలో గొలుసు దొంగతనం కేసులో ఇద్దరు నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్కు పంపిస్తున్నట్లు కావలి డీఎస్పీ శ్రీధర్ తెలిపారు. కావలి డీఎస్పీ కార్యాలయంలో ఆయన మీడియాకు వివరాలు వెల్లడించారు. డీఎస్పీ శ్రీధర్ తెలిపిన వివరాల మేరకు ఈ నెల పదమూడవ తేదీ ఉదయగిరి మండలం గడ్డంవారిపల్లె గ్రామానికి చెందిన కొందరి పద్మావతి పశువుల కొట్టం దగ్గరకు వెళ్తూ ఉండగా ముగ్గురు వ్యక్తుల బైక్ పై వచ్చి ఆమెపై దాడి చేసి మెడలో గొలుసు లాక్కుని పరారయ్యారు. దీనిపై కేసు నమోదు చేసి ఉదయగిరి పోలీసులు ఇద్దరిని అరెస్ట్ చేసి వారి వద్ద ఉన్న బైక్, చైన్ ను స్వాధీనం చేసుకుని ఇద్దరిని రిమాండ్కు తరలిస్తున్నామన్నారు. పరారీలో ఉన్న నిందితుడిని కూడా త్వరలోనే పట్టుకుంటామన్నారు. నిందితులిద్దరినీ గుంటూరు జిల్లా వాసులని చెప్పారు.
సబ్ డివిజన్ పరిధిలోని ఉదయగిరి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఈ నెల అనగా పదమూడు పన్నెండు ఇరవై నాలుగో తేదీ మధ్యాహ్నం నాలుగు గంటల సమయంలో పల్లి అనే గ్రామంలో గడ్డం సహకారాలు అందించారు. వాళ్ళు కరెక్ట్గా వాళ్ళు ముద్దాయిలు దిగి పారిపోతున్నప్పుడు వెళ్ళేటప్పుడు వాళ్ళు ఏ రకంగా ఉంటారు, ఎట్లా ఉంటారని చెప్పడం కానీ వాళ్ళని అరెస్ట్ చేసే విషయంలో చాలా వరకు సహకరించారు. దీని అంతటి కారణం కూడా విలేజ్ విజిట్స్. మా ఎస్పీ గారు మా అందరికి కూడా విలేజ్ విజిట్స్ స్కీమ్ ఇచ్చేసి డిఎస్పీ దగ్గర నుంచి ఎస్ఐల వరకు ప్రతి ఒక్కరు కూడా వారంలో ఒక విలేజ్ అన్న విజిట్ చేసి పబ్లిక్తో, ప్రజలతో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా కండక్ట్ చేయమని చెప్తుంటారు. ఈ అవేర్నెస్ వల్ల ప్రజలు కూడా బాగా మంచి నాలెడ్జ్ పెంచుకొని మాకు ఈ అఫెన్స్లో సహకరించడం జరిగింది విలేజర్స్. నెల్లూరు జిల్లా కావలి సబ్ డివిజన్ పరిధిలోని ఉదయగిరి పోలీస్ స్టేషన్ లిమిట్స్ ఉదయగిరి మండలంలో గడ్డంవారిపల్లి అనే గ్రామంలో ఈ నెల డిసెంబర్ నెల పదమూడు పన్నెండు ఇరవై నాలుగు తేదీ సాయంత్రం నాలుగు గంటలప్పుడు కోదారి పద్మావతి అనే ఆమె వయసు అరవై సంవత్సరాలు ఉంటుంది. ఆమె ఇంట్లో నుంచి వాళ్ళ గొడ్లు కాసుకునేదానికి ఒక కొట్టం ఉంటుంది. ఆ కొట్టం దగ్గరికి పోతా ఉండింది. ఆ టైంలో ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు ఇద్దరు వచ్చేసి టూ వీలర్లో ఆమె చైన్ మెడలో ఉన్న చైన్ని లాక్కున్నారు. ఆ టైంలో ఆమె రెసిస్టెన్స్ ఇవ్వగా ఆమెకి గాయాలు కూడా కలిగినాయి. ఆమె గొంతు పిసకడం, ఆమెని కొట్టడం కూడా జరిగింది. తీసుకొనేసి ఆ చైన్తో కూడా వాళ్ళు పరారైపోయారు. ఈ విషయంగా మాకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎవరో కొంతమంది వ్యక్తులు వచ్చేసి టూ వీలర్లో నా గొంతులో చైన్ లాక్కెళ్ళిపోయారు, నన్ను గాయపరిచినారనేసి ఆమె కంప్లైంట్ ఇచ్చింది. ఈ కేసు విషయంగా మా సిఐ గారు కేసు రిజిస్టర్ చేసి three nought nine B S three nought nine clause four B N S act కింద కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా మా ఎస్పీ గారు కూడా ఎటువంటి పరిస్థితుల్లో ఈ కేసును పట్టుకోవాలో త్వరగా పట్టుకోవాలని చెప్పేసి చెప్పడం జరిగింది. మేము రెండు మూడు టీములు ఏర్పాటు చేసి ఇన్వెస్టిగేషన్ చేసాము. ఇన్వెస్టిగేషన్ మేరకు మాకు ఈ పనిచేసిన వ్యక్తులు ముగ్గురు ఉన్నారని చెప్పి తెలిసింది. ఆ బండి కూడా మా వాళ్ళు ఆ సీన్ ఆఫ్ అఫెన్స్ దగ్గర మొత్తం వెతుకులాడినప్పుడు లోపల అడవి ప్రాంతంలో టూ వీలర్ కూడా పడిపోయి ఉండడం జరిగింది. ఆ టూ వీలర్ని సీజ్ చేసుకున్నాము. తర్వాత ఈ ఇన్వెస్టిగేషన్ ఆధారంగా షేక్ అరీఫ్ తండ్రి బాషీ, వయసు ఇరవై ఒక్క సంవత్సరాలు, సాయిబాబా గుడి, గోరంట్ల, గుంటూరు టౌన్. తర్వాత షేక్ నాగూర్ తండ్రి పేరు మస్తాన్, వయసు ఇరవై మూడు సంవత్సరాలు, అమరావతి రోడ్డు, గుంటూరు టౌన్. ఇంకొకతను లక్ష్మీ నరసింహ. వీళ్ళు ముగ్గురు కలిసి టూ వీలర్లో ఈ అఫెన్స్ చేసినారని చెప్పి తెలిసింది. దీనిలో మాకు ఈరోజు దగ్గర ఇద్దరు ముద్దాయిలు వాళ్ళు తిరుగాడుతున్నప్పుడు మా వాళ్ళు పట్టుకోవడం జరిగింది.
సార్ నమస్తే సార్. సార్ సార్ నమస్తే సార్. సార్ నేను సాయంత్రం
మిగతా మూడో ముద్దాయిని ఇంకా అరెస్ట్ చేయాల్సి ఉంది. వాళ్ళిద్దరిని కూడా పట్టుకొని అరెస్ట్ చేయడం జరిగింది.
సార్ నేను కృష్ణ ఆఫీస్లో.
అరెస్ట్ విషయంలో కూడా వీళ్ళ మీద ఇంతకుముందు ఏమైనా కేసులు ఉన్నాయని కూడా విచారించాము. ఇంతకుముందు ఏదో గొర్రెలు దొంగిలించిన కేసులో వీళ్ళు ముద్దాయిలుగా ఉన్నట్టు తేలింది. అంత తప్ప వేరే కేసులు ఏం కనబడలేదు మాకు. ఈరోజు ఇప్పుడు రిమాండ్ పెట్టడం జరుగుతుంది.
సార్, వీళ్ళు గుంటూరు నుంచి ఇక్కడికి వచ్చి చేయడంలో ఇక్కడ వాళ్ళకి ఏమైనా సంబంధాలు ఉన్నాయా?
వీళ్ళు వీళ్ళు వ్యసనాలకు అలవాటు పడినారు. బండ్లు, బైకులు, మంచి మంచి స్పీడ్ వెహికల్స్ అంతా కొనుక్కు కొంటున్నారు. తర్వాత అరీఫ్ అనే అతను ఉదయగిరి దగ్గర పేరంటాలమ్మ గుడి పక్కన కాలనీలో ఇంతకుముందు టైల్స్ పనికి వచ్చుండే అంట. ఆ టైంలో అతను అబ్జర్వ్ చేశాడు. అక్కడ ముసలోళ్ళు తిరగడం, ఎస్పెషల్లీ ఆ ఊర్లో చైన్లు గిల్లేసి ఉండడం అన్నీ కూడా అబ్జర్వ్ చేసి ఉన్నాడు. ఆ విషయంగా వాళ్ళు ఇంత దూరం రావడం జరిగింది.